అందరికీ నమస్తే అండి, నేను మీ శైలజాని. Welcome to day mummy's kitchen. ఈరోజు రెసిపీ రాగి జావా ఎలా చేయాలో చూద్దాం. ఎలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పాలతోనో మజ్జిగతోనో ఎలానో చూద్దాం. ఒక కప్పు రాగి పిండి తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. అలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద చిన్న గిన్నె పెట్టుకొని రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. బాగా మరిగించుకోవాలి. అలా మరుగుతుండగా ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇంకొకసారి కలిపి మరుగుతున్న వాటర్లో యాడ్ చేసుకోవాలి. అలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని కలుపుతూనే ఉండాలి. అలా కలుపుతూ మరిగించుకోవాలి. అలా తెల్లగా రాకుండా ఉండేలాగా ఉడకనివ్వాలి. అలా బాగా ఉడికిన తర్వాత పక్కకు తీసుకోవాలి. కొద్దిగా చల్లగా అయిన తర్వాత ఒక చిన్న గిన్నె తీసుకొని కొద్దిగా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా మజ్జిగని యాడ్ చేసుకోవాలి. అలా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మొత్తం అలా కలుపుకోవాలి. అలా కలుపుకొని సర్వింగ్ గ్లాస్లో సర్వ్ చేసుకోవటమే. పాలతో రాగి జావ ఎలానో ట్రై చేద్దాం. ఒక చిన్న గిన్నెలో రాగి జావ వేసుకోవాలి. అలా వేసుకొని కొద్దిగా పాలని యాడ్ చేసుకోవాలి. రెండు స్పూన్లు బెల్లం యాడ్ చేసుకోవాలి. మీ స్వీట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. అలా కలుపుకొని సర్వింగ్ గ్లాస్లో సర్వ్ చేసుకోవాలి. అలా సర్వ్ చేసుకోండి. ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. రాగి పిండి చాలా మంచిది.